దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, కురిచేడు road, Darsi. Proprietor Devathi Ramarao, nine double four zero five two double four one zero.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
తాళ్లూరు మండలం తూర్పు గంగవరంలోని శ్రీ గుంటిగంగా భవానీ అమ్మవారి తిరునాళ్ల సందర్భంగా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మిని మర్యాదపూర్వకంగా కలిసి తిరునాళ్లకు సాదరంగా ఆహ్వానించిన ఆలయ ఈవో కుంటపల్లి వాసు. ఈ సందర్భంగా శ్రీ గుంటిగంగా భవానీ అమ్మవారి వందవ వార్షికోత్సవ తిరునాళ్ల జాతర ఆహ్వాన గోడ పత్రికను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నాయకులు దారం సుబ్బారావు తదితర నాయకులు పాల్గొన్నారు.